అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దేవుని వాగ్దానము న్యాయాధిపతులు 11వ అధ్యాయము 11వ వచనము. అప్పుడు యెఫ్తా మిస్పాలో యెహోవా సన్నిధిని తన సంగతి అంతయు వినిపించెను. ఎప్పుడు అంటే యెఫ్తాని గిలాదు అధిపతులందరూ కలిసి ప్రధానునిగాను అధిపతిగాను అతను నియమించిన తర్వాత తను నెక్స్ట్ చేయవలసిన వాటి విషయమై యెహోవా సన్నిధిని తన సంగతి అంతా వినిపించాడంట మిస్పాలో. మిస్పా అనగా ప్రత్యేకమైన ప్రార్థనా స్థలము. మీకుందా ప్రత్యేకమైన ప్రార్థనా స్థలం? మనకుందా? మనము ఎక్కడ మన ప్రార్థనా స్థలాన్ని ఎంచుకున్నాం? ప్రతినిత్యము ఒక ప్రదేశాన్ని ఎంచుకుంటాం కదా, అక్కడే ప్రార్థన చేస్తూ ఉంటాం కదా. వీలైతే ఒక ప్రార్థనా గది ఉంటే ఇంకా చాలా మంచిది. ఆ గదిలో ఏకాంతంగా దేవుణ్ణి ముఖాముఖిగా మాట్లాడినట్టు మంచిగా మనము ప్రార్థన చేసుకోవచ్చు. ప్రత్యేకమైన ఒక ప్రార్థనా స్థలము మనందరం కూడా కలిగి ఉండాలి. అయితే ఇక్కడ యెఫ్తా తన సంగతి అంతయు ఎవరికి వినిపించాడంట? దేవునికి. యెహోవా సన్నిధిని తన సంగతి అంతయు వినిపించాడు. మనము మన సంగతి అంతయు ఎవరికి వినిపిస్తున్నాము? మనుషులకు చెప్తూ ఉన్నామేమో, మన ఇరుగు పొరుగు వారికి చెప్తూ ఉన్నామేమో. అలా మన సంగతి అంతయు ఇరుగు పొరుగు వారికి, మనుషులకు, రాజులకు చెప్పుకుంటే ప్రయోజనం ఏమీ లేదు. కానీ వారు మనతో కలిసి ఉన్నంతసేపు, మంచిగా ఉన్నంతసేపు బాగానే ఉంటుంది. తర్వాత మళ్ళీ ఆ మాటల్ని ఇంకొకరికి చెప్పి మనల్ని చులకన చేయొచ్చు. అందుకే మనుషులకు చెప్తే వ్యర్థము, కానీ మన సంగతి అంతయు ఎవరికి చెప్పాలంట? యెహోవా సన్నిధిని. యెఫ్తా వలె మిస్పాలో అంటే ఒక ప్రత్యేకమైన ప్రదేశాన్ని, ప్రత్యేకమైన ప్రార్థనా స్థలాన్ని ఎంచుకొని యెహోవా సన్నిధిని తన సంగతి అంతయు చెప్పుకున్నాడంట. మనము కూడా మన సంగతి అంతయు, మనకున్న ఎలాంటివైనా కానీ, అవి ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా, లేదా మంచి అయినా చెడైనా, మన సంతోషమైన దుఃఖమైన అంతా కూడా ఎవరితో చెప్పుకోవాలి? దేవాది దేవునితో. ఆయన సన్నిధికి వచ్చి మోకరించి ఆయనతో చెప్పుకుంటే అది ప్రయోజనకరంగా ఉంటుంది. మనుషులతో చెప్పుకుంటే అది వ్యర్థము, కానీ దేవాది దేవునితో చెప్పుకుంటే దానికి ప్రయోజనం ఉంటుంది. ఆయన తగిన సమయంలో ఆ యొక్క ప్రాబ్లంకి సొల్యూషను ఇస్తాడు. అలాగే మనకి ఎప్పుడు ఏం కావాలో ఆయనకు మాత్రమే తెలుసు కాబట్టి ఆయన చేయడానికి సిద్ధంగా ఉంటాడు. అందుకే మన సంగతి అంత ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనందరితో ఏం మాట్లాడుచున్నాడంటే, మనకు కూడా ఒక ప్రత్యేకమైన ప్రార్థనా స్థలము, ప్రార్థనా గది అనే మిస్పా అనే ఒక ప్రార్థనా స్థలము, ప్రార్థనా గది మనము కలిగి ఉండాలి.
అలాగే మన సంగతి అంతయు కూడా ఎవరికి చెప్పాలి? యెఫ్తా వలె మన సంగతి అంతయు యెహోవా సన్నిధిని, ఆయన సన్నిధిలో కూడుకొని మోకరించి మన సంగతి అంతయు ఆయనకు మాత్రమే చెప్పుకుందాము. మనుషులకు చెప్పొద్దు. మనుషులకు చెప్తే మనల్ని చులకనగా చూస్తారు. దేవాది దేవునికి చెప్పుకుందాం మన సంగతి అంత. ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కరికి ఏదో ఒక ప్రాబ్లమ్స్ ఉంటూనే ఉంటాయి. ప్రాబ్లం అయినా అది ఏదైనప్పటికీ కూడా దేవాది దేవుని సన్నిధిలో మనందరము కూడా ఆయన సన్నిధిలో మన సంగతి అంతయు చెప్పుకుందామా? ఉదయకాల సమయంలో మన సంగతి అంతయు దేవునికి చెప్పుకుందాము. చిన్న ప్రార్థనతో ఈ దినాన్ని మనం ప్రారంభించుకుందామా? యెఫ్తా వలె మనం కూడా ఒక ప్రత్యేకమైన ప్రార్థనా స్థలాన్ని కలిగి ఉండాలి. అలాగే మన సంగతి అంతయు కూడా మనం దేవాది దేవునికి మాత్రమే చెప్పుకునే బిడ్డలుగా ఉండాలని ఈ దినమంతా కూడా ఈ వాగ్దానాన్ని మనం నెమరు వేసుకుంటూ మన జీవితాన్ని, మన రోజును కొనసాగిద్దాము, ప్రారంభిద్దాము. చిన్న ప్రార్థనతో ఈ దినాన్ని మనం ప్రారంభించుకుందాము. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వలోకాధికారి, సర్వాంతర్యామి, సర్వం నెరిగిన వాడవయ్యా, అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు, గొప్ప దేవుడవయ్యా ఏసయ్యా, స్తోత్రం రాజా. ఉదయకాల సమయంలో ప్రభా, దీనులం అల్పులం అయోగ్యులమయ్యా, నీ యొక్క పాద సన్నిధికి వచ్చి ఉన్నామయ్యా. స్తోత్రం రాజా. ప్రభా, యెఫ్తా ద్వారా మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. యెఫ్తా మిస్పాను కలిగి ఉన్నాడయ్యా, ఒక ప్రత్యేకమైన ప్రార్థనా స్థలాన్ని కలిగి ఉన్నాడు. అలాగే తన సంగతి అంతయు ప్రభా మనుషులతో చెప్పుకోలేదయ్యా, అధికారులతో చెప్పుకోలేదయ్యా. నీ సన్నిధిలో ప్రభా కూడుకొని ఒక ప్రత్యేకమైన ప్రార్థనా స్థలంలో కూడుకొని తన సంగతి అంతయు నీకు వెళ్ళబుచ్చుకున్నాడయ్యా. మేము కూడా ప్రభా యెఫ్తా వలె ప్రభా మా సంగతి అంతయు ప్రభా మనుషులకు చెప్తే వ్యర్థమయ్యా. అందుకనే ప్రభా నీ సన్నిధిలో కూడుకొని నీ యొక్క పాదాల చెంతకు వచ్చి ప్రభా మా సంగతి అంతయు ప్రభా నీకే చెప్పుకుంటున్నామయ్యా. మా కుటుంబాల్లో ఎట్టి అవసరతలు ఉన్నాయో నీకు మాత్రమే తెలుసు కనుక ప్రభా మా సంగతి అంతయు ప్రభా యేసయ్యా నీ యొక్క పాదాల చెంత పెట్టుచున్నామయ్యా. తగిన సమయంలో నీ యొక్క దక్షిణ హస్తాన్ని మా మీద ఉంచి ప్రభా ఎప్పుడు ఏం కావాలో మీకు మాత్రమే తెలుసు కనుక ప్రభా యేసయ్యా ప్రభా మా యొక్క కుటుంబాల్లో, మా యొక్క దేశ రాష్ట్రాల్లో, మా యొక్క సంఘాల్లో ప్రభా యేసయ్యా ఏ సమయంలో ఏమి కావాలో మీరు మాకు అనుగ్రహించి ప్రభా నీ నామానికి మహిమకరంగా మా జీవితాలు ఉంచుకోనండి అయ్యా. స్తుతులయ్యా, స్తోత్రం రాజా. ఈ దినమంతా కూడా మాకు పని పాటల్లో ప్రభా అన్ని విషయాల్లో తోడుగా నీడగా మీరు ఉండండి. మా రాకపోకల్లో తోడుండండి ప్రభా. అనారోగ్యాలతో ఉన్న వారిని ముట్టండి, స్వస్థపరచండి అయ్యా. మా దేశ రాష్ట్రాలు ప్రభా యేసా మీరే సంరక్షించండి. బార్డర్స్లో ఉన్న ప్రభా సైనికుల పక్షాన మీరు ఉండండి అయ్యా. ప్రభా యేసయ్యా మా దేశం చుట్టూ నీ యొక్క అగ్ని కంచె ఉంచండి అయ్యా. ప్రభా యేసయ్యా అంత్య దినాల్లో ఉన్నామయ్యా. స్తోత్రం రాజా. అన్ని సూచనలు మాకు కనిపిస్తున్నాయా. అంత్య దినాల్లో ప్రవ్వా, నీకు ప్రవ్వా మేము సిద్ధపడే ఉండే గుంపులో ఉండాలయ్యా. ఎత్తబడే గుంపులో ఉంటకు మమ్మల్ని సిద్ధపరచండి. మేము మాత్రమే కాదు, అనేక మందిని సిద్ధపరిచే కృపను భాగ్యమును మాకు అనుగ్రహించండి. ఏ ఒక్క ఆత్మ నశించిపోట నీ చిత్తము కాదు కనుక ప్రభా, నశించిపోతున్న ఆత్మల పట్ల భారమును మాకు అనుగ్రహించమని ప్రభా, మా సంగతి అంతా కూడా ప్రభా నీ యొక్క పాదాల చెంత పెట్టుచు మేము కూడా ఒక ప్రత్యేకమైన ప్రార్థనా స్థలాన్ని కలిగి ఉండులాగున కృపచూపమని, ఈ దినమంతా కూడా నెమ్మదిని, శాంతి, సమాధానాన్ని, సంతోషమును, సమృద్ధిని మీరు మాకు అనుగ్రహించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అడుగుచున్న నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్.